మొన్న ఏదో వీడియో మీద మొత్తం సోషల్ మీడియాలో వైరల్ అయింది, ఫేకా నిజమేనా అన్నది?
ఎవరు నాదా?
ఆ.
గిడ కూర్చొని గిడ
ఆ, ఇక్కడే ఇక్కడే గా ఫోటో కనిపిస్తుంది, మీ ఫోటోనే. ఆ, ఆ, ఆ,
ఏదో ఉంటారు అది. ఈ మీడియాలో వచ్చిన ఆయన కూడా నమ్ముకుంటూ పోతే ఈ సమాజం ఉంటుందా?
ఆ. మీ వాయిస్ కాదా అందులో? మీ వాయిస్ మీది కదా?
నాదే కావచ్చు, కావచ్చు.
మీదేనా? ఆ,
కానీ దాన్ని మార్పింగ్ చేసిన కూడా మా వాళ్ళు అంటారు, మార్పింగ్ చేసిర్రు ఏదో చేస్తున్నాడుగా వాయిస్, ఆట కూడా చేసిరారని ఇదని చెప్పున్నారు.
ఆ. చేస్తారు. ఆ, ఆ, ఆ.
ఆయన కూడా నేను లెక్క చేయలేదు దాన్ని, బే అది తీసేసిన సమస్య.
ఉమ్. కానీ ఒక పగడ్బందీ ప్లాన్ తోటే మందుల సామెల్ని ఎక్కడో ఒక దగ్గర ఇరికించాలన్న ప్రయత్నంలో భాగంగానే ఆ వీడియో లీక్ అనుకోవచ్చా?
నేను ఇరికేది ఎక్కడిది, ఉరికేది ఎక్కడిది? నీ ఆడుకురకాలు కాడు ఇరికేది ఎక్కడిది, ఇరికేది ఎక్కడిది?
ఆ. ఉమ్, ఉమ్, ఉమ్.
ఉరుకుడే, ఇరుకుడు ఇరుకుడు ఉండదు.
కంప్లైంట్ కూడా ఇచ్చినట్టు కదా దానిపైన ఏమన్నా అది?
పెద్ద నేను అది పెద్ద యూజ్లెస్, పెద్దగా పట్టించుకోను నేను.
అంతే. ఓకే. ఎక్కడన్నా ఈరోజు షెడ్యూల్ ఎక్కడ?
అవునా?
షెడ్యూల్ ఎక్కడ ఈరోజు?
ఇవాళ నేను ఇప్పుడే నాకు తిరుమలగిరిలో ఇవాళ ఇందిరమ్మ ఇళ్ళ పట్టాలు పంపిణీ కార్యక్రమం చేయాలి.
ఆ, ఓకే.
తిరుమలగిరిలో ఎండిఓ ఆఫీస్లో మీటింగ్ పెట్టిండ్రు.
ఉమ్,
ఆ తర్వాత నా క్యాంప్ ఆఫీస్ కాడ ఈ గౌడ సంఘం, ఆ గౌడలు ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా మోకులు పంచి పెట్టాలి.
ఉమ్, ఉమ్, ఓకే.
ఏది మన కాడమయ కిట్టు ఏదైతుందో అది మోగులు మోగులు పంచి పెట్టాలి.
ఉమ్, ఉమ్,
ఆ తర్వాత నూతన కల్లా రేషన్ కార్డ్స్, తర్వాత ఇది ఏది మన ఇందిరమ్మ ఇళ్ళకు పట్టాలు పంపిణీ చేయాలి.
ఉమ్, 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 ఉమ్,
ఆ నుంచి వెళ్ళి ఎర్రబాడు, ఎర్రబాడుల అంగన్వాడీ స్కూల్కి శంకుస్థాపన చేయాలి.
ఉమ్,
తర్వాత దిర్సంపల్లిలో దిర్సం దిర్సంపల్లిలో కూడా దాని గ్రామ పంచాయతీ బిల్డింగ్కు ఫౌండేషన్ వేయాలి.
ఉమ్, ఉమ్,
అందుకే ఇవాళ మొత్తం షెడ్యూల్ ఉన్నది.
ఉమ్,
మనం మీరు వచ్చారు, pakka Telangana, pakka Telangana పక్క చేయాలి.
ఉమ్, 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 ఉమ్,
విన్నావా? నీ ఛానల్ వంద రెట్లు వెయ్యి రేట్లు పెరగాలి.
ఉమ్,
ప్రజల కోసం, ప్రజలకు ప్రభుత్వానికి మధ్యలో బ్రహ్మాండంగా వాయిస్ వినిపించాల్సిన బాధ్యత తెలంగాణ పేరు పెట్టుకున్నావు కాబట్టి.
ఉమ్, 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 ఉమ్,
ఎందుకంటే నేను తెలంగాణ ఉద్యమకారుని, నిఖారస్ పోరాట యోధుని, వినవా?
యా. ఉమ్, ఉమ్,
కనుక మనం నిలబడగలిగినాం, congress పార్టీ కట్టించింది కాబట్టి ఇలా నిలబడగలిగిన.
ఉమ్, ఉమ్,
అయినా కూడా నా లెక్క నాకే ఉండే, కానీ ఆ లెక్కలు ఇది కలిసి వచ్చింది నాకు.
ఉమ్. ఓకే. ఆ రోజు కూడా అందుకే వచ్చిన ఉద్యమకారుడు రాజీనామా చేసి అని చెప్పిన హైదరాబాద్ నుంచి తుంగతుర్తికి వచ్చిన కండువా చేతిలో పెట్టిన.
అవునవును, ఆనాడు నువ్వు నా కడవ తీసి పట్టు పోయి ఆయనకి ఇచ్చి పోయి చెప్పిన నేను ఎవరికి కాలేజీ టీవీ తరఫున వచ్చినావు, విన్నావా?
ఆ, ఆ. <laughs> అవు అవును. ఆ,
కానీ అదే నాంది, ఆనాడే ధైర్యం, నేను రా నేను ఇండిపెండెంట్ పోటీ చేసి గెలుస్తా అని చెప్పి ఆనాడు మీ ఆనాడు నువ్వు మీ ఉన్న ఛానల్కి చెప్పిన, నేను అన్ని ఛానళ్ళకు కూడా చెప్పిన.
ఉమ్, ఆ, అవును. ఉమ్,
కానీ ఇవాళ అదే ధైర్యంతో ప్రజల కోసం పనిచేస్తా, ముందు బాటలో ఉంటా, అందరితో సమన్వయం చేసుకొని పోతా.
ఉమ్, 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 ఉమ్,
చిన్న పెద్ద కార్యకర్తలు ఉంటారు అట్లా. ఇప్పుడు ఒక మన ఇంట్లో సంసారమే అటు ఇటు, అన్నదమ్ముల మన ఒక తల్లి పుట్టి అన్నదమ్ములే ఒక తీరు ఉంటారు, అవునా?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక పార్టీ జెండా కింద కలిసి వచ్చినప్పుడు ఒక రకరకాల అభిప్రాయాలు ఉంటాయి.
ఉమ్, ఉమ్,
అన్ని అభిప్రాయాలు ఎవరు తీర్చలేరు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు తీర్చలేరు, మినిస్టర్ తీర్చలేరు, ఎవరు తీర్చలేరు.
ఉమ్,
ప్రభుత్వానికి ఒక పాలసీ ఉంటుంది, ఆ పాలసీ ప్రకారం ఆ పాలసీలో కొంతమంది వస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇవాళ రేషన్ కార్డ్స్ ఉన్నాయి, రేషన్ కార్డ్స్ అందరికీ అర్హులైన వాళ్ళందరికీ ఇస్తాం కదా, అందరికీ ఇవ్వలేం కదా.
ఉమ్, యా.
తర్వాత ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయి, దానికి నామ్స్ ఉన్నాయి, దాని నామ్స్ ప్రకారం ఇవ్వాలన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ నామ్స్లో దానికి అర్హత లేని వాళ్ళు వచ్చి నాకు కూడా ఇవ్వాలంటే నేను ఇవ్వలేకపోతా, వాళ్ళకు అసంతృప్తి ఉండొచ్చు.
ఉమ్, ఉమ్, అవును.
అందుకోసమనే ఏ రాజ్యం కూడా వ్యవస్థను మొత్తం ప్రభావితం చేయలేదు.
ఉమ్. ఉమ్.
కనుక రేవంత్ రెడ్డి గారి అడ్మినిస్ట్రేషన్ బ్రహ్మాండంగా ఉన్నది.
ఉమ్.
మంత్రులందరూ కూడా కలిసి పనిచేస్తారు. ఇవాళ ఎవరు ఆయన తిక్కలు తిక్కలు మాట్లాడేవారు, ఆయన రామచంద్రరావా ఖమ్మం మంత్రులు, నల్గొండ మంత్రులు ముఖ్యమంత్రి పని చేయనిస్తలేరు అని అంటే మన పద్నాలుగు తారీఖున ముఖ్యమంత్రి వస్తే దాదాపు లక్ష మంది వచ్చింది ఆ సభకు.
ఉమ్. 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 ఉమ్.
అవునా? దగ్గర దగ్గర రేషన్ కార్డు అది ఏది ఇనాగ్రేషన్ కార్యక్రమం పెట్టిన తుంగతుర్తి నియోజకవర్గం తిరుమలగిరిలో బ్రహ్మాండంగా మంత్రులందరూ వచ్చి అంత సమన్వయం చేస్తారు కాబట్టి రాజ్యం ఇట్లున్నది.
ఉమ్. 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 ఉమ్.
లేకపోతే ktr kcr లాగా ఒక బెత్తం పట్టుకుని ఆడే కాదు కదా, kcr కు లాగా kcr కింద మంత్రివర్గాలాగా నడు నడువా అనేది కాదు కదా,
ఉమ్. ఉమ్. ఉమ్.
నాడు నడువాయనాడు అన్నాడు కాదు కదా, మధ్యంతరాన్ని బీకేసిన కాదు కదా.
ఉమ్.
ఎనిమిది నెలలకే వాడు రాజయ్యను వాడు హెల్త్ మినిస్టర్ ఉంటే రాజయ్యను మధ్యలో ఎనిమిది నెలలు పీకేసిండు. వాడు ఎందుకు పీకేసిండు వాడు చెప్పలే, పీకేసిన వాడు చెప్పలే, పీకే పడ్డోడు చెప్పలే.
ఉమ్.
అదే కొప్పుల ఈశ్వర్ ఒక దళితుడు, అవునా, డయాస్ మీనే నడు నడవాయని చెప్పిండు.
ఉమ్. ఉమ్.
అదే రేవంత్ రెడ్డి ఎలా ఖర్గేకు పదవి వందన చేసే కార్యక్రమం అంటే రెస్పెక్ట్ ఇది అనేది తెలంగాణ ఎవరి కోసం వచ్చింది?
ఉమ్. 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 ఉమ్.
ఆత్మగౌరవం కోసం.
ఉమ్.
ఏనా ఆంధ్ర వలస పాలన కింద నలిగిపోయిన తెలంగాణ ప్రజానికం మా ఆత్మగౌరవం మాకు కావాలి, మా నీళ్లు మాకు కావాలి, మా నిధులు మాకు కావాలి, మా ఆత్మగౌరవం కావాలి, మా పరిపాలన మాకే కావాలి అని శంఖారావం పూరించి వేలాది మంది అమరవీరుల త్యాగ ఫలం ఇవాళ తెలంగాణ వచ్చింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
లేకపోతే kcr తెచ్చిన జగదీష్ రెడ్డి అంటుండేదో, ఏనావా ఆయనకు ఆయనకి కింద మీద జగదీష్ రెడ్డికి, ఏనావా ఏదో రేవంత్ రెడ్డికి ఉన్న చరిస్మా, రేవంత్ రెడ్డి ఇవాళ ఒక్కసారి బయలుదేరిందంటే కుంభవర్షం కురిసినట్టే, కుంభవర్షం కురిసినట్టు.
ఉమ్. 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 ఉమ్.
మీరు ఏమన్నా చేస్తున్న నక్కతోకలాక మీరన్నా, మీరెక్కడ మీ బిసాది ఎక్కడ చెప్పు.
ఉమ్. ఉమ్.
రేవంత్ రెడ్డి ఏం ఎగురుకుంటూ వచ్చిండు, మీరెక్కడ kcr దగ్గర పడుకొని పోర్లేరు.
ఉమ్. ఉమ్.
ఏనా?
ఓకే.